మహర్షులే తప్పుదారి పట్టేశారు. అంచేత పూర్తిగా మీ అందరికీ కూడా నేను కృతజ్ఞతతో నమస్కారాలు అర్పిస్తున్నాను అనేటువంటి మాట ఇక్కడ చెప్పారు. మధ్యలో కొంత గ్రంథం ఆవిడ కామకళా విలాసంలో ప్రశ్నించడం, శంకరుడు ఏమో పరకాయ ప్రవేశంతో ఆ రాజుగారి శరీరంలో దూరడం, ఆ కథలంతా పక్కన పెట్టేద్దాం. అది మళ్ళీ మనకి మన దగ్గరకు వచ్చేసరికి దీనిలోకి మళ్ళీ మన శంకరాచార్యుల వారి దగ్గర నుంచి మండనాచార్యుల వారి దగ్గరికి వద్దాం. ఈ మధ్యకాలంలో ఆయన పరకాయ ప్రవేశము, అమరకురాజు శరీరంలో దూరడం, అది నేర్చుకోవటం, తిరిగి రాకుండా ఉంటే అక్కడ పద్మపాదాచార్యులు వారు అందరూ ఆయన్ని బాగా ఉద్బోధన చేసి, బాబు స్వామి మమ్మల్ని వదిలేసి అక్కడే ఉండిపోయారు మీరు, తప్పకుండా రండి అనేటువంటిది ఒక తుమ్మెద మీద అన్యాపదేశంగా ఆయనకి స్తోత్రాలు చేస్తారు, స్వామిని తేల్చుకుని వస్తారు. ఈ లోపుగా ఇక్కడికి ఉండేటువంటిది ఆలోచించాడు ఆ రాజ తాలూకు మంత్రులు అందరూ, ఈ శరీరానికి నిప్పంటించేస్తే ఈ పరమాత్మ మన దగ్గరే ఉండిపోతారు, మన రాజు శరీరంలోనే ఉండిపోతారు అనుకున్నారు. ఆ గుహ మీద ఉండేటువంటి శంకర భగవత్పాదాచార్యుల యొక్క పార్థివ దేహానికి నిప్పంటించే ప్రయత్నం చేస్తున్నారు. అప్పుడు నరహరి కృపయా తతః ప్రశాంతే ప్రబలతరే స హుతాసనే ప్రవిష్టహాన్. నరహరి కృప అంటే లక్ష్మీ నరసింహస్వామి వారిని పద్మపాదాచార్యుల వారు ప్రార్థించారు. ఆయన అనుగ్రహంతో అక్కడ ఉండేటువంటి ఆ అగ్నిహోత్రం అంతా చల్లబడిపోయింది. ప్రశాంతంగా చక్కగా సర్వసుందరమైనటువంటి మూర్తి ఉంది. ఆ మూర్తిలో మళ్ళీ తన శరీరంలో ప్రవేశించారు శంకర భగవత్పాదులు అని ఈ మధ్య కథ అది. అది అయిపోయిన తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత తమ్ సమీక్ష్య నభస్యుతే సచ ప్రాంజలి ప్రణవత పూర్వ విగ్రహ అర్హణాభి అభిపూజ్య తస్తివాన్ ఈక్షణైరనిమిషై పిబన్నివ. ఎంతకాలం అయిపోయింది గురువుగారిని చూసి, ఆయన నాకు ఉపదేశం చేశారు, ఎంతో వైభవంగా జ్ఞానాన్ని ఇచ్చారు. తర్వాత వెళ్ళిన వెంటనే ఎక్కడికో పరకాయ ప్రవేశం అన్నారు, వెళ్ళిపోయారు. ఇలాగా ఆ శరీరాన్ని పట్టుకుని కూర్చున్నాం మేము, మళ్ళీ మా గురువు గారిని ఎప్పుడు చూస్తామా అని రెప్ప వాల్చకుండా దృష్టితోటి తదేక దీక్షతోటి ఆయన్ని చూస్తూ ఆనందపడిపోయేట విశ్వరూపాచార్యులు. మళ్ళీ మా గురువుగారు మా దగ్గరికి వచ్చారు అని అక్కడ ఆయన చెప్పిన మాట, స విశ్వరూప బత సత్యవాది పపాత పాదాంబుజయోరు యతీశ. ఆయన యతీశ్వరుడు యొక్క పాదాంబుజాల మీద పడ్డాడు. ఆయన పేరు ఏం పెట్టాడు? విశ్వరూప సత్యవాది. సత్యాన్ని పలికే స్వభావం గలవాడు. ఆ మాటలో అందమైన మాట, తానన్నదే నిజమనే మాట కాదు, సత్యాన్ని చెప్తాడు. ఇప్పుడు ఆయన శంకరులు చెప్పిందే సత్యమని తేలిందిగా అని చెప్పి దాన్నే చెప్తాడు. ఇప్పుడు ఇంకా ఇంతకుముందు తను చెప్పినటువంటి కర్మ సిద్ధాంతాన్ని వదిలేస్తారు. ఇప్పుడు సత్యవాది, గృహం శరీరం మమ యచ్చ సర్వం తవేతి వాది ముదితో మహాత్మా. మా ఇళ్ళు వాకళ్ళు భూములు భార్యాపుత్రాదులు సంతానము నాకు సంబంధించింది అంతా స్వామి నీదే, నాది ఏమీ కాదు, నాకు ఏమీ లేదు, ఈ వస్తువులు ఏవీ నాది కాదు, నేను అసంగుణ్ణి, ఆత్మస్వరూపం, నాకు వీటితో సంబంధం లేదు అని అహంకారం ఇందాక పోయింది, ఇప్పుడు మమకారం పోయింది.
ఇది వరకు అహంకారం వదులుకున్నారు, ఇప్పుడు మమకారం కూడా వదిలేశారు. నా దగ్గర ఉన్నదంతా మీకే ఇచ్చేస్తామండి, మాకేం అక్కర్లేదు అన్నాడు. ప్రేయస ప్రథమమర్చితం మునిం ప్రాప్త విస్తరం ఉపస్థితం బుధై ప్రశ్రయావనతమూర్తిరబ్రవీత్ శారదాభివదనే విశారద అని పక్కన శారదాంబ ఉంది. ఆవిడ చెప్పాలిగా, ఆవిడ మాట ఏం చెబుతుంది అంటే మనలాగా వెర్రి మాటలు మాట్లాడితే ఆవిడ సరస్వతి ఎలా అవుతుంది? ఆవిడ వేదవాక్యం ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం అని ఆ మాట చెప్పింది. బ్రహ్మణోధిపతి బ్రహ్మన్ భవాన్ సాక్షాత్ సదాశివ అనే మాట ఆవిడంది. ఈశాన సర్వ విద్యానాం అనేది వేదమంత్రం, తను శ్లోకంలో పెట్టాడు ఈయన. ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వదేహినాం బ్రహ్మణ అధిపతి బ్రహ్మన్ భవాన్ సాక్షాత్ సదాశివ. నువ్వు సదాశివస్వరూపం. ఆవిడ్ని ఈవిడ చూపించి నువ్వు బ్రహ్మ ఇల్లాలవైనటువంటి సరస్వతీ మాతని నేను గుర్తించాను అన్నాడు. నువ్వు సరస్వతి కాదు, నువ్వు శివుడివే అనే విషయం నాకు తెలుసయ్యా అంది ఆవిడ. నువ్వు సదాశివుడివి అనే విషయం నాకు తెలుసు, మరి ఇప్పుడు ఏం చేయాలి అంటే, నన్ను ఏదో సదస్సులో కూర్చుని నాకేదో తెలియక నేను అడిగిన ప్రశ్నకి నువ్వు సమాధానం తెలియదని ఏదో కొంత వ్యవధానం అడిగి కొంత అదో హద్దు అదని ఏమంటారు కొంచెం వాయిదా వేసుకుని ఓ నెల టైం ఇవ్వండి అని అడిగి నువ్వు అక్కడికి వెళ్ళి ఏదో తెలుసుకున్నానన్నావే, ఇదంతా లోక విడంబనం తల్లి, నీకు తెలియంది ఏముంది? తదవబోధ కృతే కృత్యమాచర తదిహ మర్త్య చరిత్ర విడంబనం. ఈ కామకళలు నీకు తెలియదా? నువ్వు సర్వజ్ఞుడు అయిన వాడివి, అన్నీ తెలియదని ఎలా అంటావు? కానీ నీ ఆశ్రమ ధర్మానికి అది సూటబుల్ కాదు కనుక వెంటనే ఆన్సర్ చెప్పలేదు, కాస్త టైం తీసుకుని చెప్పావు, నన్ను కూడా జయించావు. కాబట్టి నేను పూర్తిగా మీ చేత పరాజయం పొందాము, నేను మా ఆయన ఇద్దరం కూడా నీకు శిష్యులుగా ఉన్నాము అనే మాట చెప్పారు. ఆదౌ ఆత్మ్యం ధామ కామం ప్రయాస్యామి అర్హసి అయ్యా అర్హసి అచ్చం మాం అనుజ్ఞాతం అర్హన్ అని అంటే తర్వాత ఆయన మళ్ళీ ఆవిడ గోడ అదే, బాబు ఇంక వదిలేసే, నేను వెళ్ళమన్నప్పుడే వెళ్ళదు కానీ కదా, నువ్వు వదిలేసాను, నువ్వు సదాశివుడు అని ఒప్పుకున్నాను, నీవు మమ్మల్ని ఇద్దరినీ జయించావని ఒప్పుకున్నాను, నన్ను వదిలే బాబు నేను పోతాను ఇంటికి అని అంటే అదేం కుదరదు, అలా వెళ్ళడానికి వీలు లేదు, ఇక్కడే ఉండాల్సిందే అనేటువంటి మాట ఆయన స్పష్టంగా చెప్పారు. ఇష్ట అనర్థాన్ ఋష్యశృంగాదికేషు క్షేత్రేషు ఆస్వ ప్రాప్త సత్సన్నిధానాన్. ఋష్యశృంగపురి మొదలైన శృంగేరి పట్టణం మొదలైనటువంటి పట్టణాల్లో నువ్వు నివసించేయాలయ్యమ్మా, నువ్వు అలా వెళ్ళిపోతే ఎలా కుదురుతుంది, ఇక్కడ ఉండవలసిందే. తస్మాత్ అస్మత్ కల్పితేషు అర్చ్యమానా స్థానేషు త్వం శారదాఖ్యా దిశంతి అని ఒక్కచోట అనలేదు, అస్మత్కల్పితేషు అర్చ్యమానా స్థానేషు అని. అంటే శంకర భగవత్పాదులు చతురామ్నాయ పీఠాలు స్థాపిస్తే నాలుగిట్లోనూ శారదాంబ ఉంది.
ఆ నాలుగిటిలోనూ కూడా నువ్వు పూజలు అందుకుంటూ మా దగ్గర ఉండాలి, భక్తులందరినీ అనుగ్రహించాలి అనేది ఆచార్య స్వాముల వారి యొక్క ప్రార్థన. సరే, వాళ్ళు అన్నారు తథేతి సంసృత్య సరస్వతీ సా ప్రాయాత్ ప్రియంధామ పితామహస్య. అంటే వెళ్ళిపోయిందా లేదా అంటే అంశావతారాల్లో ఇక్కడ ఉంది, ఆవిడ స్వస్వరూపానికి వెళ్ళిపోయింది, సత్యలోకానికి ఆవిడ వెళ్ళిపోయింది. ఆవిడ అంశాలు శారదా కటాక్షంగా శారదామూర్తిగా నాలుగు పీఠాల్లోనూ కూడా శారదా పరమేశ్వరి ఉంది. అదర్శనం తత్ర సమీక్ష సర్వం ఆకస్మికం విస్మయమీయురుచ్చై. ఇట్లా చూస్తూ ఉండగా మాయమైపోయింది ఈ తల్లి అని అక్కడ ఉండే వాళ్ళందరూ చాలా ఆశ్చర్యపడ్డారట. ఇంతవరకు మాట్లాడుతోంది ఏమైపోయింది ఈవిడ అని. ఆవిడ సత్యలోకానికి వెళ్ళిపోయింది. ఆవిడ యొక్క అంశాలతో శారదా పరమేశ్వరి రూపంలో నాలుగు పీఠాల్లోనూ చక్కగా పూజలు అందుకుంటున్నారు. తస్యాహ యతీశ జిత భర్తృ యతిత్వజాత వైధవ్య సంభవసు చ భువమస్పృశంత్యాహ అంతర్ధిమేక్ష్య ముదితో అజని మండనోపి తత్సాధు వీక్ష్య ముముదే యతిశేఖరశ్చ. అలా వెళ్ళిపోవడం ఏమిటండి, బాగుందా చెప్పకుండాను అని అంటే, మండన మిశ్రాచార్యుల వారు ఎప్పుడైతే ఓడిపోయారో ఆ జన్మ సమాప్తం, వేరే జన్మ వస్తుంది. భర్త పోతే ఆవిడికి వైధవ్యం వస్తుంది భూలోకంలో, అంచేత అది ఇష్టం లేదట ఆవిడికి. అంచేత ఆయన గుడ్డ మార్చకుండా సన్యాసంలోకి వెళ్లకుండా ఈవిడ సొంతలోకానికి వెళ్ళిపోతే నాకు ఆ వైధవ్య దోషం నాకు అంటకూడదు అనే ఉద్దేశంతో ఆవిడ సత్యలోకానికి వెళ్ళిపోయింది. అది చూసి మండనుడు చాలా సంతోషించాడు, శంకర భగవత్పాదులు కూడా సంతోషించారట. ఆవిడ చాలా తెలివైన పని చేసింది, చాలా సంతోషం అని ఈ మాట రాసి, అంతర్ధిమేత్య ముదితోజని మండనోపి వైధవ్య సంభవసుచా భువం అస్పృశంత్యా. వైధవ్యం అనేటువంటిది రాకూడదు, నేను ఉన్నంతకాలం భర్త చోటను ఉండాలి, ముందు నేను వెళ్ళిపోవాలి సుమంగళిగా అనే ఉద్దేశంతో ఆవిడ ముందు ఈ భూలోకాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయింది అన్నారు.